Friends, ఈ రోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. అయితే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మన వచ్చే క్లాస్ ఏదైతే ఉందో ఈ యొక్క క్లాసులోని ఎక్స్ప్లెనేషన్ అయితే లేదు. జస్ట్ నేను క్వశ్చన్ విత్ ఆన్సర్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే ఈ యొక్క ఫోర్ డేస్ నా యొక్క హెల్త్ అనేది not well అని చెప్పొచ్చు. అయితే ఈ రోజు మన యొక్క క్లాస్ అనేది చూసినట్టయితే మొదటి ప్రశ్న, Who has been appointed as the new Director General of Sashastra Seema Bal? ఇటీవలే సశస్త్ర సీమ బాల్ నూతన డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ బి సంజయ్ సింఘల్. రెండో ప్రశ్న, E Shram portal was launched by which ministry? ఈ శ్రమ్ పోర్టల్ను ఏ మంత్రివర్గ శాఖ ప్రారంభించింది? సరైన సమాధానం option A Ministry of Labour and Employment. మూడో ప్రశ్న, Gauri festival is primarily celebrated by which community of Rajasthan? ఈ యొక్క రాజస్థాన్లోని గౌరీ పండుగను ఏ కమ్యూనిటీ తెగవారు జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ డి భీల్ కమ్యూనిటీ. నాలుగో ప్రశ్న, An eminent economist and U K peer passed away at the age of eighty five. Who was he? ఇటీవలే ప్రముఖ ఆర్థికవేత్త మరియు యూకే పీర్ ఎనభై ఐదు సంవత్సరాల వయసులో మరణించడం జరిగింది. అతను ఎవరు అని చెప్పి అడిగారు. సరైన సమాధానం ఆప్షన్ ఏ మేఘనాథ్ దేశాయ్. మనం పిక్చర్లో చూడొచ్చు ఇక్కడ ఆయన పర్సన్ని. ఐదో ప్రశ్న, In which India state has the country's first A I based road safety pilot project been launched? దేశంలోని మొట్టమొదట ఏఐ ఆధారిత రోడ్డు భద్రత పైలట్ ప్రాజెక్టును ఏ భారతీయ రాష్ట్రంలోని ప్రారంభించడం జరిగింది? సరైన సమాధానం ఆప్షన్ బి ఉత్తరప్రదేశ్. రీసెంట్గా ఉత్తరప్రదేశ్లోని ఏఐ ఆధారిత రోడ్డు భద్రతను ప్రాజెక్ట్ అనేది ప్రారంభించడం జరిగిందని చెప్పొచ్చు. ఆరో ప్రశ్న, In which state has the construction of India's first indigenous hovercraft for the Coast Guard started? Coast Guard కోసం భారతదేశంలోని మొట్టమొదట స్వదేశీ ఓవర్ క్రాఫ్ట్ నిర్మాణం ఏ రాష్ట్రంలో ప్రారంభం అయ్యింది? సరైన సమాధానం ఆప్షన్ సి గోవా. ఏడో ప్రశ్న, What percentage of tariff has U S President Donald Trump announced on India export starting from first August two thousand twenty five? రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి భారత్ ఎగుమతులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎంత శాతం సుంకం ప్రకటించారు? సరైన సమాధానం option D twenty five percent. ఎనిమిదో ప్రశ్న, System for Pension Administration Raksha is an initiative of which ministry?
System for Pension Administration Rakshan అనేది ఏ మంత్రివర్గ శాఖకు చెందిన కార్యక్రమం అని మనం చెప్పవచ్చు? సరైన సమాధానం option C, Ministry of Defence యొక్క అండర్లో ఉంటుందని చెప్పొచ్చు. తొమ్మిదో ప్రశ్న, Where was the Indian Army's military drill exercise Drone Prahar conducted? భారత సైన్యం యొక్క సైనిక డ్రిల్ మరియు ఎక్సర్సైజ్ డ్రోన్ ప్రహార్ ఎక్కడ నిర్వహించారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ, అరుణాచల్ ప్రదేశ్. పదో ప్రశ్న, Which institution has launched Veer Parivar Sahayata Yojana to strengthen legal aid for defence personnel and their families? రక్షణ సిబ్బంది మరియు వారి కుటుంబాలకు న్యాయ సహాయాన్ని బలోపేతం చేయడం కొరకు ఏ సంస్థ వీర పరివార్ సహాయత యోజనను ప్రారంభించింది? సరైన సమాధానం option A, National Legal Service Authority. పదకొండో ప్రశ్న, Foot and mouth diseases that was recently seen in news, these caused by which agent? ఇటీవల వార్తల్లో కనిపించిన foot and mouth diseases A agent వల్ల వస్తుంది అని చెప్పి అడగడం జరిగింది. కాళ్ళకి అదేవిధంగా మూతికి ఎక్కువగా ఈ యొక్క వ్యాధులు అనేవి ఎక్కువగా వ్యాపిస్తున్నాయంట. ఇది సరైన సమాధానం ఆప్షన్ డి, వైరస్. ఇది సాధారణంగా జంతువులకి ఎక్కువగా రావడం జరుగుతుంది. పన్నెండో ప్రశ్న, World Day Against Trafficking in Persons two thousand twenty five is celebrated on which date? ప్రపంచ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని రెండు వేల ఇరవై ఐదు ఏ తేదీన జరుపుకుంటారు? సరైన సమాధానం సి, ముప్పై జులై. సరైన సమాధానం ఆప్షన్ సి, ముప్పై జులైన ప్రతి ఏడాది జరుపుకోవడం జరుగుతుంది. పదమూడో ప్రశ్న, From where NASA and ISRO joint project N I S A R mission launched has been launched? ఇటీవలే నాసా మరియు ఇస్రో సంయుక్త ప్రాజెక్టు నిసార మిషన్ను ఎక్కడ నుంచి ప్రారంభించారు అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ ఏ, శ్రీహరికోట, ఆంధ్రప్రదేశ్. పద్నాలుగో ప్రశ్న, U K and which country signed a nuclear powered submarine partnership and collaboration treaty at Geelong? ఇటీవలే యూకే మరియు ఏ దేశం గిలాంగ్ వద్ద అణుశక్తి జలాంతర్గామి భాగస్వామ్యం మరియు సహకార ఒప్పందాలపై సంతకం చేశాయి? సరైన సమాధానం ఆప్షన్ ఏ, ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా మరియు ఇంగ్లాండ్ ఈ యొక్క రెండు దేశాలు కూడా ఈ యొక్క గీలాంగ్ అనే ప్రదేశం వద్ద అణుశక్తి జలాంతర్గామి ఒప్పందం అనేది చేసుకోవడం జరిగింది. పదిహేనో ప్రశ్న, International Monetary Fund has increased India's gross domestic product growth forecast to how much? అంతర్జాతీయ ద్రవ్యనిధి భారత స్థూల దేశీయ ఉత్పత్తి వృద్ధి అంచనాలు ఎంతకు పెంచింది అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option D six point four percent. అయితే ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా ఉంది. ఐఎంఎఫ్కి ఫుల్ ఫామ్ ఏంటని చెప్పి అడగడం జరుగుతుంది. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అని చెప్పాల్సి ఉంటుంది. ఇంకా జీడిపికి ఫుల్ ఫామ్ ఏంటని చెప్పి అడగడం జరుగుతుంది. గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అని మనం చెప్పాల్సి ఉంటుంది. పదహారో ప్రశ్న, Who released the twentieth installment of the Pradhan Mantri Kisan Samman Nidhi scheme on second August two thousand twenty five? P M Kisan Samman Nidhi పథకం ఇరవయవ విడతను రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు రెండున ఎవరు విడుదల చేశారు? సరైన సమాధానం option C Prime Minister of India. పదిహేడో ప్రశ్న, How much money does a farmer receive annually under Pradhan Mantri Kisan Samman Nidhi? ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతుకు ఏటా ఎంత డబ్బు అందుతుంది? సరైన సమాధానం ఆప్షన్ బి ఆరు వేలు రూపాయలని చెప్పొచ్చు. పద్దెనిమిదో ప్రశ్న, Which India naval ship was recently delivered under Project seventeen A Nilgiri class? Project seven A Nilgiri class కింద ఇటీవలే ఏ భారతీయ నావిక దళ నౌక డెలివరీ చేయబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి హిమగిరి. పంతొమ్మిదో ప్రశ్న, Which state was directed by the High Court to set up an Ashtamudi wetland management unit? Ashtamudi చిత్తడి నేలల నిర్వహణ యూనిట్ ఏర్పాటు చేయాలని హైకోర్టు ఏ రాష్ట్రాన్ని ఆదేశించింది? సరైన సమాధానం ఆప్షన్ సి కేరళ. ఇరవయో ప్రశ్న, Which week is celebrated as World Breast Feeding Week? ఏ వారాన్ని ప్రపంచ తల్లిపాల వారం ఉత్సవంగా జరుపుకుంటారు? సరైన సమాధానం option B August first to seven. అంటే ఆగస్టు మొదటి వారాన్ని తల్లిపాల దినోత్సవంగా ప్రతి ఏడాది కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఇరవై ఒకటో ప్రశ్న చూసినట్టయితే, What is the theme of World Breast Feeding Week two thousand twenty five? రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి తల్లిపాలుల ఆ వారోత్సవాలు ఏవైతే ఉన్నాయో ఈ ఏడాదికి సంబంధించిన థీమ్ ఏంటని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option B Priorities breast feeding create sustainable supported system అని చెప్పి చెప్పాల్సి ఉంటుంది. ఇరవై రెండో ప్రశ్న, Which organization launched the Saksham Niveshka campaign to help investors reclaim unclaimed dividends? Claim చెయ్యని డివిడెంట్లు తిరిగి పొందడంలో పెట్టుబడిదారులకు సహాయపడడానికి ఏ సంస్థ సాక్ష్యం నిరీక్షణ ప్రచారాన్ని ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ సి ఐఈపిఎఫ్ఏ సంస్థని చెప్పొచ్చు. అయితే దానికి సంబంధించిన ఫుల్ ఫామ్ ఏంటనేది కూడా మనం తెలుసుకుందాం.
ఇక్కడ మనం చూసినట్టయితే Investors Education and Protection Fund Authority అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇరవై మూడో ప్రశ్న, Where was the world smallest known snake the Barbados thread snake rediscovered? ప్రపంచంలోనే అతి చిన్న పామైన బార్బిడోస్ థ్రెడ్ స్నేక్ను ఎక్కడ కనుక్కున్నారు? సరైన సమాధానం ఆప్షన్ బి బార్బిడోస్. ఇరవై నాలుగో ప్రశ్న, Kavach four point zero an advanced train protection system was developed by which organization? Kavach four point zero అనే ఒక అడ్వాన్స్డ్ ప్రొటెక్షన్ సిస్టమ్ని ఏ సంస్థ అభివృద్ధి చేసింది అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ బి ఆర్డిఎస్ఓ. అయితే ఇక్కడ ఆర్డిఎస్ఓ యొక్క ఫుల్ ఫామ్ ఏంటని చెప్పి ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి Research Design and Standard Organisation. R D S O అంటే అర్థం Research Design and Standards Organisation అని చెప్పాల్సి ఉంటుంది. ఇరవై ఐదో ప్రశ్న, Dorjilung hydro power project is located in which country? Dorjilung జల విద్యుత్ ప్రాజెక్టు ఏ దేశంలో ఉంది? సరైన సమాధానం ఆప్షన్ బి భూటాన్. ఇరవై ఆరో ప్రశ్న, Which dam recently opened five of its a radial gates due to rising water levels during the monsoon? వర్షాకాలంలో నీటి మట్టాలు పెరగడం వల్ల ఇటీవలే ఏ ఆనకట్ట తన ఐదు రేడియల్ గేట్లను ఎత్తింది? సరైన సమాధానం ఆప్షన్ బి సర్దార్ సరోవర్. ఇది నర్మదా నది పైన ఉందని మనం చెప్పొచ్చు. ఇరవై ఏడో ప్రశ్న, Which of the following statement about the Sardar Sarovar Dam is not corrected? Sardar Sarovar dam గురించి ఈ క్రింద వాటిలో సరికానిది ఏది? అయితే దీనికి సంబంధించిన సరైన సమాధానం option D, it
It is built over the Tapi River. ఇది తాపీ రివర్ పైన ఈ యొక్క సర్దార్ సరోవర్ డ్యామ్ ఉందని చెప్తున్నాడు. అది రాంగు. సరైన సమాధానం ఏంటంటే తాపీ కాదు, అది నర్మదా నది పైన ఉందని మనం చెప్పొచ్చు. అంటే ఈ విధంగా సరైన సమాధానం బి అని కూడా మనం చెప్పగలుగుతాం.
ఇరవై ఎనిమిదో ప్రశ్న, Which state government lifted the ban on traditional races like bullock cart and horse races? ఎడ్ల బండి, గుర్రపు పందాలు వంటి సాంప్రదాయపు పందాలపై నిషేధాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ఎత్తివేసింది? సరైన సమాధానం ఆప్షన్ సి పంజాబ్. ఇరవై తొమ్మిదో ప్రశ్న, Ladakh declared which date as Sindhu River Clean Up Day? Ladakh ఏ తేదీన సింధు నది ప్రక్షాళన నదిగా ప్రకటించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ పన్నెండు ఆగస్ట్.
ముప్పయో ప్రశ్న, According to R B I July report, Indians bank credit growth in June two thousand twenty five slowed to అని చెప్పి అడగడం జరిగింది. ఆర్బీఐ జులై నివేదిక ప్రకారం జూన్ రెండు వేల ఇరవై ఐదులో భారత్ బ్యాంకు రుణ వృద్ధి మందగించింది, అంటే ఎంత శాతం తగ్గింది అని చెప్పి అడగడం జరిగింది. సరైన answer B ten point two percent అనేది తగ్గిపోవడం జరిగింది. అంటే జూలై మంత్తో కంపేర్ చేసుకుంటే జూన్ మంత్ రిపోర్ట్ అనేది చాలా తక్కువగా ఉందని వారు చెప్పడం జరిగింది. ముప్పై ఒకటో ప్రశ్న, India ranks as the world dash largest oil import as of July two thousand twenty five. July రెండు వేల ఇరవై ఐదు నాటికి భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద చమురు దిగుమతిదారులుగా ఉందని చెప్పొచ్చు. అయితే ఎన్నో స్థానంలో ఉందని చూసినట్టయితే సరైన సమాధానం ఆప్షన్ సి థర్డ్ ప్లేస్ అని చెప్పొచ్చు. అదేవిధంగా మన యొక్క అప్డేట్స్ కానీ నచ్చినట్టయితే మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. అయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, నాకు హెల్త్ బాగోక క్వశ్చన్స్కి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వట్లేదు. కేవలం నేను క్వశ్చన్ ఆన్సర్ చదువుతూ మాత్రం ఈరోజు క్లాస్ అనేది ఇవ్వడం జరిగింది. ఒక ఫోర్ డేస్ బిట్స్ అనేది ఒక క్లాస్గా కన్వర్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. Thank you for watching this video.